నారదుడు ఇట్లడిగెను: నారాయణ మహర్షి, మహానుభావ, కరుణానిధి, ఇప్పుడు మీరు గాయత్రి శాంతి ప్రయోగములను సంక్షిప్తముగా నాకు వివరింపుడు. భగవంతుడగు నారాయణుడు తిరిగి అప్పుడు ఇట్లు పలికెను. బ్రహ్మ నుండి ప్రకటితుడైన నారద, నీవు మిక్కిలి గోప్య విషయములను అడిగితివి. దుష్టునకు గాని లోభికి గాని ఈ విషయమును స్పష్టముగా తెలుపరాదు. ఇప్పుడు శాంతి పద్ధతులను తెలిపెదను వినుము. పాల సమిధలతో ఒక వెయ్యి గాయత్రులను జపించి ద్విజుడు హవనము చేయవలెను. సమీవృక్ష సమిధలై ఉండవలెను. దీని వలన భౌతిక రోగములు నశించును, గ్రహశాంతి జరుగును. సకల భూతరోగ శాంతికి పాలలో తడిసిన పాలుగల వృక్షము అనగా మర్రి సమిధలతో కానీ ముక్కలతో కానీ హవనము చేయవలెను. జపహోమముల తర్వాత దోసిలియందు నీటిని ఉంచుకొని సూర్యభగవానునకు తర్పణమివ్వవలెను. దీని వలన శాంతి కలుగును. మోకాలి లోతు నీటియందు గాయత్రిని జపించిన పురుషుడు సకల దోషముల నుండి ముక్తుడగును. కంఠము వరకు నీటి యందు మునిగి జపము చేసినచో ప్రాణాంతక భయము తొలగిపోవును. అన్ని విధములైన శాంతికి నీటి యందు మునిగి జపము చేయవలెనని చెప్పబడినది. ఇప్పుడు రెండవ ప్రయోగమును చెప్పెదను. బంగారము, వెండి, రాగి, మట్టి లేక పాలుగల కర్రపాత్ర యందు పంచగవ్యమును ఉంచవలెను. మండుచున్న అగ్నియందు పాలవృక్ష సమిధలతో ఒక నెయ్యి గాయత్రి జపం ఒక వెయ్యి గాయత్రి మంత్రములను ఉచ్చరించి హవనము చేయవలెను. ఈ కార్యమును నెమ్మది నెమ్మదిగా సంపన్నము చేయవలెను. ప్రతి ఆహుతి చేయనప్పుడు మంత్రమును పఠించి పాత్ర యందుంచిన పంచగవ్యముతో సమిధను తాకునట్లు చేసి హవనము చేయవలెను. ఇట్లు వెయ్యి సార్లు చేయవలెను. హవనము తర్వాత వెయ్యి సార్లు గాయత్రి మంత్రమును చదివి పాత్ర యందు మిగిలిన పంచగవ్యమును అభిమంత్రించవలెను. తదుపరి మంత్రమును స్మరించుచు కుశల ద్వారా ఆ పంచగవ్యముతో అతడి స్థలమును ప్రోక్షణము చేయవలెను. దీని తర్వాత అచ్చటనే బలినొసగుచు ఇష్టదైవమును ధ్యానించవలెను. దీని వలన అభిచార ప్రయోగముల వలన కలిగిన కృత్య నశించును, పాపములు పటాపంచలగును. ఇట్లు చేసిన వానికి దేవతలు భూత పిశాచములు వశమగుదురు. గృహములు, గ్రామములు, పురములు, రాష్ట్రములు కూడా అతని ఆధీనమున ఉండును. భూమి మీద చతురస్ర మండలమును లిఖించి గాయత్రి మంత్రమును చదివి దాని మీద త్రిశూలమును అలంకరించి ఉంచవలెను. దీని వలన పురుషుడు పిశాచి దాడి నుండి రక్షింపబడును. లేక అన్ని విధములైన శాంతులకు మునుపు చెప్పిన కర్మతోనే వెయ్యి గాయత్రి మంత్రముల చేత త్రిశూలమును అభిమంత్రించి నేలలో పాతవలెను. బంగారు బంగారముతో కానీ వెండితో కానీ రాగి లేక మట్టితో కానీ ఒక క్రొత్త దివ్య కలశమును స్థాపించవలెను. ఆ కలశమునందు రంధ్రములు ఉండకూడదు. దానిని వస్త్రముతో చుట్టి ఉంచవలెను. ఇసుకతో నిర్మించిన వేదిక మీద దానిని స్థాపించవలెను. మంత్రమును తెలిసిన పురుషుడు జలముతో ఆ కలశమును నింపవలెను. శ్రేష్ఠుడైన ద్విజుడు నాలుగు వైపులా తీర్థములను ఆ కలశమునందు ఆవాహనము చేసి చేయవలెను.
దానిలో యాలకులు, చందనం, కర్పూరము, జాజికాయలు, పాటలి, మల్లికలు, మారేడు దళములు, విష్ణుకాంత, సహదేవి ధ్యానము, యవలు, తిలలు, మినుములు, పాల చెట్టు, మర్రి చెట్టు, కోమలములైన మర్రి ఆకులను ఆ కలశములో ఉంచవలెను. ఆ కలశమునందు ఇరవై ఏడు కుసలతో చేసిన కూర్చెను ఉంచవలెను. ఈ విధులనన్నింటినీ సక్రమంగా నిర్వహించి స్నానమనరించి పవిత్రుడై జితేంద్రియుడు బుద్ధిమంతుడైన బ్రాహ్మణుడు వెయ్యి గాయత్రీ మంత్రములతో ఆ కలశమును అభిమంత్రించవలెను. వేదజ్ఞులైన బ్రాహ్మణులు నలువైపులా కూర్చొని సూర్యాది దేవతా మంత్రములను పఠించవలెను. దానికి తోడు ఈ మంత్రి ఈ అభిమంత్రించిన జలముతో ప్రోక్షణము, పానము, అభిషేకము చేయవలెను. ఈ విధానమును సంపన్నమునరించిన పురుషుడు భౌతిక రోగములు, అభిచార దోషముల నుండి ముక్తుడై పరమసుఖమును పొందును. ఈ అభిషేక ప్రభావమున మృత్యుముఖము నుండి కూడా మానవుడు బయటికి వచ్చును. దీర్ఘకాలము వరకు జీవించి ఉండవలెనను కోరు నరేసుని ఇట్టి అనుష్ఠానము చేయుటకు విద్వాంసుడు తప్పక ప్రేరేపించవలెను. మునీంద్ర, అభిషేకము సమామ సమాప్తమగుటతోడనే ఋత్విజులకు దక్షిణగా వంద గోవులను ఇవ్వవలెను. ఋత్వికులు సంతోషపడినంత దక్షిణ ఇవ్వవలెను, లేక తన శక్తికి అనుగుణముగా దక్షిణనివ్వవచ్చును. ద్విజుడు శనివారము నాడు మర్రి వృక్షము కింద వంద సార్లు గాయత్రిని జపించవలెను. దీని వలన అతడు భౌతిక రోగముల నుండి, అభిచారజనిత మహాభయము నుండి ముక్తుడగును. తిప్పతీగను ముక్కలు ముక్కలుగా చేసి వాటిని క్షీరమునందు కలిపి అగ్నియందు ఆహుతి ఇవ్వవలెను. ఇట్టి హోమమును మృత్యుంజయమందురు. దీని యందు సకల వ్యాధులను నశింపచేయు శక్తి కలదు. జ్వరశాంతి కొరకు పాలలో తడిపిన మామిడి ఆకులతో హవనము చేయవలెను. పాలలో వస నానబెట్టి హవనము చేసినచో క్షయరోగము దూరమగును. మూడు మధువులు పాలు, పెరుగు, ఘృతముతో చేసిన హోమమునందు రాజయక్ష్మమును దూరము చేయు శక్తి కలదు. పాయసమును హవనము చేసి దానిని సూర్యభగవానునకు అర్పించవలెను. తదుపరి ప్రసాద రూపముగా స్వయముగా దానిని తినినచో రాజయక్ష్మ ఉపద్రవము ఉపశమించును. సోమలతను గణపులతో వేరు చేసి పాలలో ముంచి క్షయరోగ శాంతి కొరకు ద్విజుడు అమావాస్య నాడు హవనము చేయవలెను. శంఖవృక్ష పుష్పములతో హవనము చేసిన కుష్ఠరోగ నివారణ జరుగును. దుచ్ఛన విత్తులతో హోమము చేసినచో అపస్మారము తొలగిపోవును. పాల చెట్టు సమిధలతో హవనము చేసినచో ఉన్మాద రోగము శాంతమగును. మేడి చెట్టు సమిధలను యజ్ఞమునందు వ్రేల్చినచో అసాధ్యమైన ప్రమేయ ప్రమేహ రోగము దూరమగును. మధువు లేక ఇక్షురసమును వ్రేల్చినచో పురుషుని మేహరోగము శాంతించును. త్రిమధువు అనగా పాలు, పెరుగు, నెయ్యి వీటి హవనముతో మశూచి రోగము శాంతమగును. కపిలగోవు పాలతో హోమము చేసి మశూచి రోగమును శాంతింపచేయవచ్చు. మేడి, మర్రి, రావి సమిధలు వ్రేల్చినచో ఆవుల, గుర్రముల, ఏనుగులు రోగములన్నీ తొలగిపోవును. శమీ సమిధలు పాలు, నెయ్యి కలిపి రెండు వందల సార్లు హోమము చేసినచో చీమలు మున్నగు వాటి బాధలు ఇంటి నుండి తొలగిపోవును. దాని వలన ఇంటిలో సుఖశాంతులు నెలకొనును. మిగిలిన పదార్థములతో అచటనే బలిని ఒసగవలెను. పిడుగుపాటు, భూకంపాదులు సంభవించినచో అడవి తీగల సమిధలతో ఏడు దినముల వరకు హవనము చేయవలెను. అట్లు చేయుట చేత రాష్ట్రమునందు రాజసుఖోపభోగములు వర్ధిల్లును. మట్టి పెళ్లను నూరుసార్లు గాయత్రితో అభిమంత్రించి దానిని ఏ దిశకు విసిరినా ఆ దిశ నుండి అతనికి అగ్ని భయము, గాలి భయము, దొంగల భయము ఉండదు. ఈ గాయత్రిని మానసికముగానే జపించవలెను. అట్లు చేసినచో బంధనములలో చిక్కుకొన్న మానవుడు వాటి నుండి ముక్తుడగును. గాయత్రిని జపించి దర్భలతో తాకిన పురుషుడు భౌతిక రోగముల నుండి, విషము మొదలగు భయముల నుండి ముక్తుడగును. అభిమంత్రించిన జలమును త్రాగినచో భూత ప్రేతాది ఉపద్రవముల నుండి మానవుడు విముక్తుడగును. భూతాది ఉపద్రవములను శాంతపరచుటకు గాయత్రి మంత్రమును వందసార్లు ఉచ్చరించి అభిమంత్రించిన భస్మమును తల మీద వేసుకొనవలెను. అట్లు చేసిన పురుషుడు సకల వ్యాధిరహితుడై వంద సంవత్సరముల వరకు సుఖముగా జీవనమును గడుపును. అట్లు చేయుటకు శక్తి లేనిచో దక్షిణను ఒసగి బ్రాహ్మణుల ద్వారా చేయించుటకు ప్రయత్నించవలెను. తదనంతరము పుష్టి, సిరి సంపదలు, లక్ష్మిని పొందుటకు ద్విజుడు పుష్పములను ఆహుతి ఇవ్వవలెను. లక్ష్మిని కోరువాడు ఎర్ర పుష్పములతో హవనము చేయవలెను. దాని వలన అతనికి లక్ష్మి ప్రాప్తించును. బిల్వ ఫలముల ముక్క ముక్కలతో, ఆకులతో, పుష్పములతో హోమము చేసిన పురుషుడు ఉత్తమమైన లక్ష్మిని పొందును. సమిధలు కూడా బిల్వ వృక్షములవై ఉండవలెను. పాలును నెయ్యిని కలిపి వ్రేల్చవలెను. ప్రతిదినము రెండు రెండు వందల ఆహుతులను ఏడు దినములు ఇచ్చినచో అట్టివాడు లక్ష్మిని పొందుటకు అర్హుడగును. మూడు మధువులలో కూడిన మూడు మధువులతో కూడిన పేలాలను హోమము చేసిన పురుషుడు కన్యను పొందును. ఈ విధానమును పాటించుట వలన కన్య తాను అభిలషించిన వరుని పొందును. ఒక సప్తాహము వరకు ఎర్ర కమలములతో వంద ఆహుతులను ఇచ్చిన సువర్ణ ప్రాప్తి కలుగును. గాయత్రి మంత్రమును జపించి సూర్యునకు తర్పణమిడినచో జలమునందు దాగి ఉన్న బంగారము లభ్యమగును.
అన్నము వ్రేల్చినవాడు అన్నమును పొందును. ధాన్యమును వ్రేల్చినవాడు ధాన్యమునకు అధిపతి అగును. ఆవు దూడల యొక్క పిడకలను హవనము చేసిన పురుషుడు పశుధనమును పొందును. పాలు నెయ్యి కలిపిన కొర్రల అన్నమును హవనము చేసిన వాడు ప్రజావంతుడగును. పాయసము చేసి హవనము చేయవలెను. దానిని సూర్యభగవానునికి సమర్పించి ఋతుస్నాత అయిన బ్రాహ్మణ స్త్రీకి తినిపించవలెను. అట్టివానికి పండు వంటి కుమారుడు కలుగును. మొలకెత్తిన మోదుగ సమిధలు తడిపి వ్రేల్చిన పురుషుడు దీర్ఘాయువగును. ఎర్రగింజలు ఎర్రగంజలు మధుత్రయము వ్రీహి కలిపి మూడుసార్లు వ్రేల్చినచో పట్టినదల్లా బంగారమగును. ఆయుష్ వృద్ధియగును. బంగారు వర్ణము గల కమలములతో ఆహుతి ఇచ్చినచో వంద సంవత్సరముల ఆయుష్ కలుగును. గరిక, పాలు, తేనె, నెయ్యితో ప్రతిదినము వంద వంద ఆహుతులు ఒక సప్తాహము వరకు ఇచ్చినచో అపమృత్యు భయము తొలగిపోవును. జమ్మి చెట్టు సమిధలను, అన్నమును, క్షీరమును ఒక సప్తాహము వరకు వంద వంద ఆహుతులు ఒసగినచో అపమృత్యువు తొలగిపోవును. సంపంగి మొగ్గలు హోమము చేసిన ఆయుర్దాయము పెరుగును. న్యగ్రోధ సమిధలు పాయసము రోజుకి మూడుసార్లు చొప్పున ఏడు రోజులు హోమము చేసి ఆ ఏడు రోజులు పాలు త్రాగి గడిపి మంత్రజపము చేసిన వాడు మృత్యుంజయుడగును. మౌనముగా ఉండి అన్నపానీయములు స్వీకరించకుండా నిరాహారి అయి మూడు రాత్రులు జపము చేసినచో యమపాశము నుండి ముక్తుడగును. నీటిలో మునిగి జపము చేసినచో అదే క్షణము మృత్యువు నుండి ముక్తి కలుగును. బిల్వ వృక్షము కింద కూర్చొని జ జపమనరించినచో ఒక నెలలో రాజ్యప్రాప్తి కలగవచ్చును. ఫలమూలను ఫలమూలములను బిల్వపత్రములను వ్రేల్చినచో అది రాజ్యమును ప్రసాదించును. కమలములతో వంద ఆహుతులు ఇచ్చిన మానవుడు నిష్కంటకమైన రాజ్యమును పొందును. అగహని లేక యవలపిండి పేలాలు కలిపి హోమము చేసిన వాడు గ్రామాధిపత్యమును పొందును. రావి సమిధులను వ్రేల్చినచో అట్టివానిని విజయశ్రీ వరించును. జిల్లేడు సమిధులను హవనము చేసిన పురుషుడు సర్వత్రా విజయమును పొందును. బెత్తపు చెట్టు ఆకులు పాయసముతో కలిపి లేక పాయసముతో నూరు ఆహుతులు ఇచ్చిన ఒక సప్తాహములో వర్షము కురియును. లేక బొడ్డులోతు జలమునందు నిలుచుని ఏడు దినములు జపము చేసినచో వర్షము వచ్చును. నీటి యందు నూరు భస్మపు ఆహుతులను ఇచ్చినచో భయంకరమైన వర్షము ఆగిపోవును. మోదుగు సమిధలతో హోమము చేసిన బ్రహ్మ తేజస్సు ప్రాప్తించును. మోదుగ పుష్పములతో ఆహుతులను వసగిన సకలాభీష్టములు నెరవేరును. పాలతో ఇచ్చిన ఆహుతి మేధస్సును, ఘృతంతో ఇచ్చిన ఆహుతి బుద్ధివర్ధనమునకు సహాయపడును. గాయత్రితో అభిమంత్రించిన బ్రాహ్మీ రసమును త్రాగినచో బుద్ధి నిర్మలమగును. బ్రాహ్మీ పుష్పములతో హవనము చేసినచో అటులనే తంతువులు వ్రేల్చిన వాటికి సమానములై పరిమళములతో కూడిన వస్త్రములను పొందుదురు. మధుమిశ్రిత బిల్వపుష్పములను వ్రేల్చినచో ఇష్టములైన వాటిని వశపరుచుకొనుట జరుగును. నీటిలో నిల్చొని గాయత్రీ మంత్రమును పఠించుచు నిత్యము దోసిలితో తనపై తానే అభిషేకము చేసుకొనవలెను. అట్లు చేసినచో పురుషుడు బుద్ధిని, ఆరోగ్యమును, ఉత్తమమగు ఆయువును, స్వస్థతను పొందును. బ్రాహ్మణుడు ఇతరుల కొరకు దీనిని పాటించినను ఆ ఇతరులు కూడా తుష్టిని పొందుదురు. దీర్ఘాయుషును కోరు ద్విజుడు ఒకానొక పవిత్ర స్థలమునందు కూర్చొని ఉత్తమ విధానముతో నెల రోజులు ప్రతిదినము ఒక వెయ్యి గాయత్రులను జపించవలెను. దీనితో దీర్ఘాయుష్యును పొందును. ఆయురారోగ్యములు రెండింటినీ కోరు ద్విజుడు రెండు నెలలు వెయ్యి వెయ్యి మంత్రములను నియమపూర్వకముగా జపించవలెను. ఆయురారోగ్యములను లక్ష్మిని కోరువారు మూడు నెలలు జపము చేయవలెను. ఆయువును, లక్ష్మిని, పుత్రులను, స్త్రీని, యజ్ఞమును కోరు ద్విజుడు నాలుగు మాసములు జపము చేయవలెను. భార్యాపుత్రులను, ఆయురారోగ్యములను, లక్ష్మిని, విద్యను ఇవన్నింటినీ అభిలషించువాడు ఐదు నెలలు విధి విధానముగా వెయ్యి వెయ్యి జపములను చేయవలెను. కోరికలెట్లెట్లు కోరికలు ఎట్లెట్లు అధికమగునో ఆయా క్రమముతో మాసముల సంఖ్య కూడా ఎక్కువ కావలెను. ఒంటి కాలు మీద నిలుచొని ఆధారమేమీ లేకుండా బాహువులను పైకెత్తి ప్రతిదినము మూడు వందల మంత్రములను మూడు వందల మంత్రములను నెల రోజులు జపించిన ద్విజుల సకల కోరికలు ఫలించును. ఇట్లు పదకొండు వందల మంత్రములను నెల అంతయు జపించిన ద్విజునకు ఏ అభిలాషయు అసంపూర్ణముగా ఉండను ఉండదు. ప్రాణాపాన వాయువులను నిరోధించి మూడు వందల గాయత్రీ మంత్రములను ఒక నెల జపించిన వాడు తాను కోరిన వస్తువును పొందును. ఇట్లు పదకొండు వందల మంత్రములను జపించిన వాడు సర్వమును పొందును. ఒంటి కాలు మీద నిలుచొని చేతులు పైకెత్తి శ్వాసను ఆపుచు వంద మంత్రముల క్రమముతో ఒక మాసము జపించినచో అతడు కోరిన కోరికలన్నీ పూర్తియగునని కౌశికుడు తెలిపెను. ఇట్లు పదకొండు వందల మంత్రములను ప్రతిదినము ఒక మాస పర్యంతము జపించినచో సకల మనోరథములు సిద్ధించును. నీటిలో మునిగి ప్రతిదినము వంద మంత్రములను నియమపూర్వకముగా ఒక నెల జపించిన పురుషుడు తాను ఆశించిన వరమును పొందును. ఇట్లు పదమూడు వందల మంత్రములను ఒక మాసమంతయు జపించినచో ద్విజుని సకల కోరికలు పూర్తియగును. ఒంటి కాలిపైన ఏ ఆధారము లేకుండా చేతులు పైకెత్తి నిలుచొని ఒక సంవత్సరము జపము చేయవలెను.
రాత్రిపూట మాత్రమే హవిష్యాన్నమును భుజించవలెను. అట్టి పురుషుడు ఋషి అగును. అట్లే రెండు సంవత్సరములు చేసినచో వాని వాక్కు అమోఘమగును. అనగా అతడు పలికిన పలుకులు తప్పక అయితీరును. ఇదే నియమముతో మూడు సంవత్సరం ఇదే నియమముతో మూడు సంవత్సరముల వరకు జపించిన మానవుడు త్రికాలదర్శియగును. నాలుగు సంవత్సరములు జపించిన స్వయముగా సూర్యభగవానుడు అతని ఎదుటకు వచ్చి దర్శనమొసగును. ఐదు సంవత్సరముల వరకు జపించినచో అణిమాది సిద్ధులు ప్రాప్తించును. ఆరు సంవత్సరములు జపించిన పురుషులకు ఇష్టము వచ్చిన రూపమును ధరించు యోగ్యత కలుగును. ఏడు సంవత్సరములు జపించిన దైవత్వము, తొమ్మిది సంవత్సరములు జపించినచో మనుత్వమును పొందును, అనగా మనువు అగును. పది సంవత్సరములు ఈ నియమమును పాటించినచో ఇంద్ర పదవి ప్రాప్తము కాగలదు. ఇక పదకొండు సంవత్సరములు జపించినచో పురుషుడు ప్రజాపతి యగును. పన్నెండు సంవత్సరముల జపస్వరూపము అతనికి బ్రహ్మపదమును పొందు యోగ్యతను కలిగించును. ఇట్టి తపమునరించి నారదాది ఋషులు సకల లోకములందు విజయమును పొందిరి. కొందరు కేవలము శాఖాహారులై ఉందురు. చాలామంది ఫలమూలను ఫలమూలములను పాలను మాత్రమే ఆహారముగా స్వీకరించెదరు. కొందరు ఋషులు నెయ్యి త్రాగుదురు. మరికొందరు సోమరసమును పానము చేయుదురు. ఇక కొందరు చెరును భుజించెదరు. కొందరు పక్షమంతయు కేవలము ఒక పూటనే భోజనము చేసెదరు. అనేకులు ప్రతిదినము భిక్షాన్నమును భుజింతురు. చాలామంది ఋషులు హవిష్యాన్నమును తిందురు. ఇట్లుండి ఆ ఋషులు కఠిన తపము అనురించిరి. పాపశుద్ధి కొరకు ద్విజుడు మూడు వేల గాయత్రులను జపించవలెను. ఒక నెల రోజులు ప్రతిదినము జపము చేసినచో సువర్ణమును దొంగిలించిన పాపము నుండి ముక్తుడగును. ప్రతిదినము మూడు వేల గాయత్రులను ఒక నెల వరకు జపించిన వారు సురాపాన పాపముక్తుడగును. ప్రతిదినము మూడు వేల సార్లు ఒక నెల రోజులు గాయత్రి మంత్రమును పఠించినచో మానవుడు గురుతల్పగామి అయి కూడా పవిత్రుడగును. వనములో కుటీరమును నిర్మించుకొని నివసించుచు నిత్యము మూడు వేల గాయత్రులను జపించవలెను. అట్లు చేసిన పురుషుడు బ్రహ్మహత్యా పాతకము నుండి ముక్తుడగునని కౌశిక మునీంద్రుడు తెలిపెను. నీటిలో మునిగి పన్నెండు దినముల వరకు ప్రతిదినము వెయ్యి వెయ్యి గాయత్రులను జపించినచో మహాపాపి అయిన ద్విజుడు కూడా తన సకల పాపముల నుండి విముక్తుడగును. ప్రాణాయామ పూర్వకముగా మౌనమును వహించి ఒక మాసము వరకు ప్రతిదినము మూడు వేల గాయత్రులను జపించవలెను.
అట్లు చేయుటచే గొప్ప పాపి అయిన వ్యక్తి కూడా అపరిమిత భయము నుండి ముక్తుడగును. వెయ్యి ప్రాణాయామములు చేయుట వలన బ్రహ్మహంతకుడు కూడా పరిశుద్ధుడు కాగలడు పరిశుద్ధుడు కాగలడు. ప్రాణాపాన వాయువులను ఊర్ధ్వముఖము చేసి సంయమనశీలుడై గాయత్రి మంత్రమును ఆరుసార్లు అభ్యసించవలెను. ఈ ప్రాణాయామము సకల పాపములను నశింపచేయును. ఒక నెల వరకు ప్రతిదినము వెయ్యి గాయత్రులను అభ్యసించినచో రాజు పవిత్రుడగును. గోవును హత్య చేసిన పాపం అంటుకొనిన ద్విజుడు దానిని శుద్ధి చేసుకొనుటకు పన్నెండు దినముల వరకు మూడు వేలు చొప్పున గాయత్రులను పఠించవలెను. పదివేల గాయత్రులను జపించిన ద్విజుడు అగమ్యమ అగమ్యగమనము, దొంగతనము, ప్రాణహింస, అభక్షణ భక్షణ అభక్ష భక్షణ పాపముల నుండి దూరమగును. వంద సార్లు ప్రాణాయామము చేసిన పురుషుడు సమస్త పాపముల నుండి ముక్తుడగును. రకరకములైన పాపములతో కూడిన మానవుడు తన శుద్ధి కొరకు ఒక నెల రోజులు వనమునందు ఉండి ప్రతిదినము గాయత్రి వెయ్యి మంత్రములను జపించవలెను. ఇరవై నాలుగు వేల గాయత్రులను అభ్యాసము చేయుట వలన అది కృచ్ఛవ వ్రతమని చెప్పుదురు. అరవది వేల అరవది నాలుగు వేల గాయత్రులను జపించిన అది చాంద్రాయణ వ్రతమునకు సమానమగును. ప్రాతకాలము, సాయంకాలము రెండు సంధ్యల యందు నిత్యము ప్రాణాయామము చేసి వంద గాయత్రులను జపించినచో అట్టివాని సకల పాపములు నశించును. నీటి యందు మునిగి సూర్యమయీ దేవిని ధ్యానించుచు త్రిపద గాయత్రిని వంద సార్లు జపించిన పురుషుడు సమస్త పాపముల నుండి ముక్తుడగును. నారద, ఇట్లు శాంతి శుద్ధి ప్రసంగములను క్రమముగా వర్ణించి నీకు తెలిపితిని. ఈ ప్రసంగములనన్నింటినీ సదా నీవు గోప్యముగా ఉంచవలెను. సదాచార సంగ్రహము సదాచార సంగ్రహమును సంక్షిప్తముగా తెలిపితిని. దీనిని విధి విధానముగా ఆచరించినచో మహామాయ దుర్గా ప్రసన్నురాలగును. నిత్య నైమిత్తిక కామ్యకర్మల విషయమునందు విధికి అనుగుణముగా ఆచరించి భక్తి ముక్తుల ఫలమును పొందును. మానవుని ప్రముఖ దర్శ ధర్మము ఆచారము. ధర్మముకును ధర్మమునకు అధిష్టాత్రీదేవి భగవతి జగదంబిక. ఇట్లు సకల శాస్త్రములందు ఆచారము గొప్ప ఫలము నిచ్చున్నదని వర్ణింపబడినది. ఆచారవంతుడైన పురుషుడు సదా పవిత్రుడై సుఖి అయి ఎల్లవేళలా ధన్యుడగును. ఇది సత్యము, ఇది సత్యము. సదాచార విధానముతో దేవి ప్రసన్నురాలగును. మానవుడు గొప్ప సంపదలతో సుఖమును అనుభవించునని చెప్పుదురు. కానీ సదాచారము చేత మానవునకు ఇహపరలోకములందు సుఖము సులభమగును. ఆ సదాచార ప్రసంగమును మీ ఎదుట వర్ణించి తిని. ఇప్పుడు ఇంకేమి ప్రసంగమును వినదలుచుకున్నారు?